తమన్ గారు, ముఖ్యంగా మీరు రెస్పాండ్ అవ్వాల్సింది ఏంటంటే, ఊర్వశి గారు మిమ్మల్ని చాలా పొగిడారు, అలాగే ప్రజ్ఞ గారు కూడా బాగా పొగిడారు. మీరు దీని గురించి ఎలా స్పందించాలనుకుంటే, మీకు సిగ్గుగా ఉందా?
ఇది ఫస్ట్ టైం లైఫ్లో జరుగుతుంది. సో దీనికి ఈ స్పందించడానికైనా నిందించడానికి ప్రశాంతంగా ఉంది, అది బెటర్. నా ఎంటైర్ నా హండ్రెడ్ అండ్ సెవెంటీ ఫిల్మ్స్ నా ఫిల్మోగ్రఫీలోనే ఫస్ట్ టైం ముగ్గురు హీరోయిన్లు అప్రిషియేట్ చేశారు. అది చాలా చాలా కొంచెం shyగా shyగా అసలు నేను నా హుడ్డీలో నేను ఫస్ట్ నేను దాంచుకుంది ఫస్ట్ టైం నేను నేనే దాచుకున్నాను. సో అలా సో I thank and మా ఆన్ స్టేజ్ హీరోయిన్ మీకు అందరికీ తెలుసు సుమ గారు. ఆవిడ లేకుండా ఆవిడ అందరినీ స్టెప్ అయ్యమంట, ఓ బాలకృష్ణ గారు సుమ గారు డ్యాన్స్ ఆడుతున్నారంట, ఓ వా, ఇప్పుడు వెనకాల చెవులోంచి వినిపించింది. సో ఇంకా ఎవరిబడి ఇంకా ఇంకా whole team, thank the whole team for the greatest support and thing. So Jan twelfth థియేటర్లో పండగే, స్పీకర్లు జాగ్రత్త.